హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే నేను చేపలతో ఏం చేస్తున్నానో మీకు అర్థమైపోయి ఉంటుంది. చేపలతోని మంచి ఫ్రై చేద్దామని అనుకుంటున్నాను. వెరీ సింపుల్గా చేస్తాను, చాలా బాగుంటుంది, చాలా టేస్టీ ఉంటుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. నేనైతే ఈ చేపల్లో ఫస్ట్ అయితే కారం వేసుకుంటున్నాను. ఒక పావు కిలో తీసుకున్నాను చేపలు. ఇందులో నేను కారం జల్లుకుంటున్నాను. ఫస్ట్ ఇలా కారం జల్లుకోవాలి, ఒక స్పూన్ కారము. తర్వాత ధనియా పౌడర్, కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా పౌడర్, లైట్గా గరం మసాలా పౌడర్. తర్వాత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి ఇందులో. తర్వాత అల్లం వేసుకుందాము. అల్లము అల్లం వేసుకొని మంచిగా కలుపుకుందాము. ముక్కలకు పట్టే విధంగా ఈ అల్లం ఉన్నది కదా, వీటన్నిటికీ పట్టే విధంగా కలుపుకుందాము. కారం కూడా అన్నిట్లకు ఇలా మంచిగా పట్టుకోవాలి, ఆ విధంగా కలుపుకోవాలి ఇవన్నీ. ఈ విధంగా పట్టించిన తర్వాత కొంచెం ఆయిల్ పోసుకుందాము. లైట్గా ఆయిల్ పోసుకొని ఉంచుకుందాము. ఇలా మంచిగా పట్టిద్దాము. దీనికి ఆయిల్ కూడా పట్టించుకొని దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక అరగంట ఉంచుకుందాము. మీకు వీలైతే అరగంట, లేకుంటే పావు గంట ఉంచితే సరిపోతుంది. ఇలా మంచిగా పట్టిద్దాము. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెడదాము. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకొని ఇలా మూత పెట్టేసుకున్నాము. ఫిష్ను బయటకు తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే పెట్టుకున్నాను. మీరు డీప్ ఫ్రై అనుకుంటే డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా మామూలుగా కాల్చుకోవాలనుకుంటే మామూలుగా కాల్చుకోవచ్చు. నేనైతే మామూలుగా కాలుస్తున్నాను. బాగా డీప్ ఫ్రై కాదు, మరీ అలా నూనె లేకుండా కాదు. ఇది కొంచెం వేడి కావాలి. వేడైన తర్వాత మనము ఫిష్ అయితే వేసుకుందాము. ఇది కాగింది, ఫిష్ అయితే కాగింది. మీడియంలో పెట్టుకొని వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకుందాము.
ఇవి ఒక్కొక్కటి కాలిన తర్వాతనే ఇంకో సైడ్ తిప్పుకోవాలి. ఆ విధంగా కాల్చుకోవాలి. ఒక్కొక్కటిగా తిప్పుకున్నాము. చూసారా, ఇలా కాలిన తర్వాత తిప్పుకోవాలి. ఇలానే తిప్పుకుంటూ అన్నీ కాల్చుకోవాలి. అసలు ఫిష్ ఫ్రై బాగుంటుంది. నేనే నేను చెప్పడం మర్చిపోయాను. వీటిని ఫస్ట్ ఉప్పు నీళ్ళలో మంచిగా కడు కడగాలి. నేను కడిగి ఈ విధంగా అన్నీ పెట్టాను. మీరు కూడా మీరు కూడా ఇలానే పెట్టుకోండి. ఇంకో సైడు కాలిన తర్వాత ఇలా తిప్పేసుకుందాము. మళ్ళీ చూసారా, ఇది ఎంత బాగా కాలిపోయిందో. ఇటు సైడ్ కూడా ఆ విధంగా కాలాలి. ఆ విధంగా తిప్పేసుకుందాము మనము. ఇలాంటి గరిటెతోనైతేనే మంచిగా వస్తుంది. కొన్ని కాలాయి, కొన్ని కాలలేదు. ఈ విధంగా కాల్చుకోవాలి. ఈ విధంగా కాలిన తర్వాత మంచిగా కాలిన ఒక్కటి తీసేసుకుందాము మనము. ఇందులోకి అయితే తీసుకుందాము. చూసారా ఎంత బాగా కాలిందో. వీటిని ఈ విధంగా తిప్పే తిప్పేసుకున్నాము. ఇంకా కాసేపు కాలనిద్దాము. ఇవి ఒక్కొక్కటిగా తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఆఫ్ చేసుకుందాము. వీటిని అయితే తీసేసుకుందాము ఒక్కొక్కటిగా. చూసారా ఎంత బాగా వేగిపోయాయో. ఇంతే, మన చేపల ఫ్రై రెడీ అయిపోయింది. ఇందా ఉల్లిగడ్డలు చల్లుకొని తింటే వెరీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా తిన్నా కానీ చాలా బాగుంటుంది, అన్నంలో కానీ బాగుంటుంది. మీకు ఈ ఫ్రై కనుక నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో.